హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా. అయితే today టాపిక్ వచ్చేసి గ్రేప్స్, యాపిల్స్, మళ్ళా మోసంబి, డ్రాగన్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన సందీప్ అన్న, నీ పేరేం పేరు అన్న?
సంతోష్.
సంతోష్, సంతోష్ అన్న నా పేరు అంట. మంచిగా అన్న అయితే సబ్స్క్రైబర్ అన్న అయితే దాని ఫ్రెండ్స్ అందరైతే like, subscribe friends. ఓ black అంగూర్ కూడా తీస్తానంట అన్న అయితే, చూపిస్తాను గిరాకీ అయితే చూద్దాం, తీసుకొస్తా.
निकालो, ऐसे निकालो।
చూడండి.
माल माल है ये मामू, फुल टॉप बोलते टॉप है, पूरे बाजार में नहीं है ये माल।
టాపే
रेट भी
<laughs> రేట్ బాగుంది.
बाजार में रेट नहीं है, सो रेट है ना।
माल भी तो बाजार में नहीं है, सो है ना।
850 ఉందంట, 800 వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎక్కడ వస్తాను మాలు?
ఇది బెంగళూరు నుంచి వస్తుందన్న.
ఓకే, మాల్ కాల్
సబ్స్క్రైబర్స్ వస్తే ఇంకా ఒక 50 రూపీస్ డిస్కౌంట్ ఇద్దాం మీకోసం.
డిస్కౌంట్ ఇద్దాం. Okay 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 okay.
special offer అది మీకోసం, Navratri.
ఓ 850 అంటే 800 వస్తుంది ఫ్రెండ్స్.
90, 105, 105, 110, 15, 115 రూపాయలు, 115 రూపాయలు, 115.
115 రూపాయలు హనుమంతు.
इसका एक का है।
నాలుగు ఉన్నాయి, ఐదు ఐదు నోటు. అది రెండు ఉన్నాయి చూడు, రెండు రెండే ఉన్నాయి, రెండే ఉన్నాయి, రెండే ఉన్నాయి బాక్స్.
110 రూపాయలు, 120, 120 రూపాయలు, 120 రూపాయలు, 120, 120.
120. రెండు బాక్సులు ఉన్నాయి, రెండు బాక్సులు అయిపోయింది.
4 नंबर में,
3 नंबर के 10 10 10।
बोलो बोलो बोलो।
45 लो, 50 लो, 50।
40, 50, 55, 60, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు. आगे चलो जी।
టిల్లు టిల్లు
नहीं
మచ్చలు ఉన్నాయి, మచ్చలు.
50, 30 రూపాయలు, 30 రూపాయలు, 35, 40, 45, 45, చెప్తా 50, 50, 50, 50, 50. भैया देख के ले लेना, आना जाना कुछ भी नहीं, खाली डैमेज निकालना, निकालना कुछ भी नहीं।
హనుమంతు
50, 50.
50 రూపాయలు గో కాకా తీసుకుని 50 రూపాయలు. ఏ కాకా
78 बोल 150 रुपए। बोलो, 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 बोलो। आवाज दो।
क्या सुपर माल है भैया ये।
बोलो जी। बोलते नहीं।
95 रुपये लो।
90, 95, 100, 100 रुपए, 105, 105 రూపాయలు, 115, 115 రూపాయలు. 115, 115 రూపాయలు, 115 రూపాయలు.
115, 115 రూపాయలు కేజీ. ఎంత? 150, 115, 115 రూపాయలు అవుతుంది. 115, 115, 115. మాల్ చూసుకుని ఎట్లుందో టాప్ మాల్.
60, 65, 75, 85, 85, 85, 85, 85 రూపాయలు, 85 రూపాయలు.
हाँ, इधर आ जाओ सेठ, इधर आ जाओ।
అదే వచ్చేసి today నాడు 60 వచ్చినాయి, 60 బండ్లు వచ్చినాయి మొత్తం. వెహికల్స్ అయితే చిన్న పెద్దగా కలిపి మొత్తం. మోసం అయితే చూసాం. మోసం అంటే ఇది బత్తాయి వచ్చేసి మన batasingaram మార్కెట్ వచ్చేసి ఇది రామోజీ ఫిల్మ్ సిటీ వచ్చేసి మంచి క్వాలిటీ బాగుంటే 10 రూపాయల నుంచి 30 రూపాయలు, 25 రూపాయలు, అంటే 30 రూపాయలు, 25 రూపాయలు వచ్చేసి మళ్ళీ అంటే 25 రూపాయలు అంటే 25,000 టన్ను వచ్చేసి. క్వాలిటీ మాత్రం బాగుంటుంది, మాల్లో బట్టి రేట్ ఉంటుంది. చూసుకోండి. మొత్తం ఈ అమాలీలు వర్క్ చేస్తారు చూడండి. అమాలీలు చూడండి, లాడ్ చేస్తారు. లాడ్ అంటే మొత్తం అలా పండుకాయలు చేస్తారు, పండుకాయలు, మంగుకాయలు అంటే మొత్తం చూడండి. ఇలా వచ్చేసి మంగులు మొత్తం చేస్తారు. ఈ మంగులు, ఈ పండ్లు అన్నీ తీసేస్తారు అన్నమాట. ఇలా తోటలు మంచి మంచిగా మొత్తం రెడీ చేస్తారు. అల్లు డబల్ పానీ బరో గంబ బర్ బర్ గంబ బర్ వడ్డీ గంప నింపిండు. అది గంప వచ్చేసి 18 నుంచి 20 కేజీలు ఉంటుంది. అలా పోస్తారు. బర్ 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 బర్. గంప అట్లా నింపుతారు చూడండి. ఇప్పుడు మన డబల్ పాని ఉన్నాడు. డబల్ పాని అంటే ఆయన పేరు డబల్ పాని. కొద్దిగా ఉంది, దోకుంటారు ఉంది. అట్లా నింపుతాడు. అది 18 నుంచి 20 కేజీలు వస్తుంది గంప అయితే. చూసుకోండి.
అట్లా నింపుతారు గంప వచ్చేసి. చూడండి, బస్తాలు ఇట్లా మోస్తారు.
ఏంది బాధ?
అయిపోయింది నాకు. మాత లేస్తుందా?
లేడు.
మాత వస్తుంది. ఇగో, ఇగో, ఇగో.
నాలుగు సంతకాలు మళ్ళీ రావాలని బాధ.
ఇగో. మెల్లగా మెల్లగా అల్లుదాలు రై. బస్తాలు లేపుతారు, అట్లా లేపుతారు. బస్సు వచ్చేసి ఒకటి 20 కేజీలు ఉంటుంది, 18-20 కేజీలు ఉంటుంది. రాతా రాతా అమ్మ ఇస్తా. ఎంత ఇవ్వాలి అత్త? ఎంత?
400.
400. సరే, ఆమె నింపింది, మా అత్త నింపింది, 400 ఇస్తా. బ్లాక్ గ్రేప్స్ వచ్చేసి అంటే 14 కేజీలు వస్తుంది బాక్స్ తోటి. అంటే బాక్స్ చేసి 12 కేజీలు నెట్టు అంగురు వస్తుంది ఇట్లా ఫ్రెండ్స్. ఇది బెంగళూరుకి వెళ్ళి వస్తుంది మాల అనేది. చూడండి, 15 కేజీలు ఉందా?
పెట్టయితే 15 కిలో ఉంది అది.
14 కేజీలు చెప్పినాను, 15 కేజీలు.
15 కేజీలు.
మరి ఆ గ్రేప్స్ ఎంత వస్తుంది అలా?
గ్రేప్స్ 13 కిలోలు.
నెట్ ఏం రేట్ అది?
నెట్ అంగూరు
ఏం రేట్ అది? ఏం రేటు? రేటు 800 రేటు.
రేట్ 800.
800 అంటే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బాగుంటుంది క్వాలిటీ. అని ఎక్కడ వస్తానే మాల? ఇది బెంగళూరుకి వెళ్ళా?
బెంగళూరుకి వెళ్ళి.
బెంగళూరుకి వెళ్ళి వస్తాంట మాల వచ్చేసి. ఇది క్వాలిటీ మాల వచ్చేసి. ఓ బండి అనేది సోమవారం మండే కాబట్టి రోజు వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, today వచ్చేసి సిమ్లా యాపిల్స్ అన్ని, సిమ్లా, రాయల్ యాపిల్స్, కొత్త కొత్త యాపిల్స్ ఉన్నాయి. ఈ బండి అయితే కాటన్లో వేస్తుంది చూడండి. ఈ పర్ష్మాన్ ఉన్నాయి కావచ్చు, పర్ష్మాను బండ్లు వేస్తుంది. పర్ష్మాన్ అయితే చూడండి, బండ్లు వేసింది కదా. పర్ష్మాన్ వచ్చి పర్ష్మాన్ వేసింది బండ్లే. ఈ పర్ష్మాన్ వచ్చేసి
जापानी फल बोलता है ना।
జపాన్ ఫ్రూట్స్ పర్ష్మాన్ బాగుంటుంది. పర్ష్మాన్ అయితే వచ్చేసి ఈ యాపిల్ చూడండి, ఇది 60 కాయలు ఉన్నాయి పీసులు వచ్చేసి, 60 పీసులు ఉన్నాయి. వచ్చేసి 1200, 1150కి వస్తుంది లాస్ట్ వచ్చేసి. క్వాలిటీ బాగుంటుంది వచ్చేసి. ఈ సిమ్లా ఉన్నాయి అన్ని, అన్ని సిమ్లా. ఏమంటే అన్న ఇవి?
అవి టమాటా.
టమాటా పర్ష్మన్ టమాటా అంటే సిమ్లా యాపిల్ చూడండి, 2000 నుంచి 2500, 3000 దాకా ఉంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంది. చూసుకోండి. ఇక అమ్మ లేబర్ అయితే ఇట్లా పనిచేస్తారు. చూడండి, ఇడగానే ఉంది సిమ్లా యాపిల్స్ మొత్తం. ఇది ఎన్ని సిమ్లే, క్వాలిటీని బట్టి రేటు. వీళ్ళు అయితే బండి అయితే అమ్మ అండి. అది బాక్స్ వచ్చేసి 25 కేజీలు నుంచి 20 కేజీలు నుంచి 25 కేజీలు ఉంటుంది. నేనైతే మూసూరు బాక్స్ అయితే మొత్తం చాలా వచ్చింది ఇలా మండే బజార్ కాబట్టి. యాపిల్స్ తీరు తీరు యాపిల్స్ ఉంటాయి మొత్తం అయితే ఇలా మార్కెట్లో వచ్చేసి. పర్ష్మాన్ వచ్చేసి, పర్ష్మాన్ అంటే టమాటా.
అదే తీసుకో.
36 పీసులు ఉంటాయి వచ్చేసి 950 రూపాయలు అంట. 900 వస్తుంట పరిశ్రమ వచ్చేసి. తెలుగులో వచ్చేసి టమాటా ఉంటుంది. దీని అయితే బాగుంటుంది క్వాలిటీ అయితే. అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. దాని చక్కెరకి ఇది అంట భయ. యాపిల్స్ అయితే ఉన్నాయి. యాపిల్స్ అయితే అన్న అయితే అమ్ముతుండు, అడుగుదాం.
1650.
1650. ఎన్ని పీసులు ఉంటాయి ఇలా?
90 పీసులు.
90 పీసులు ఉంటాయి. 1650.
1650.
90 పీసులు ఉంటాయి అంటే వచ్చేసి.
90.
అన్న ఇదే అన్న ఇది
అది 1200.
1200. ఎన్ని పీసులు ఉంటాయి ఇలా?
120.
130, 120, 120, 120 పీసులు ఉంటాయి ఇలా వచ్చేసి 1600 అంట.
120.
ఇది 900 అంట.
నేనైతే కాంపేట.
చూసుకోండి ఫ్రెండ్స్ ఇవి. హాయ్ అన్న,
హాయ్ అన్న.
ఇది ఏం రేట్ అన్న? ఇది 1600.
1600 అన్న.
ఎన్ని పీసులు ఉంటాయి ఇలా?
90.
90 పీసులు ఉంటాయి. అదే అన్న సేమ్ అది 120 పీసులు.
సేమ్ అట్లా ఉంటుంది. అది 120 పీసులు.
ఏం రేట్ అది?
అది 1200.
1200. 1200 అంటే అది వచ్చేసి 120 పీసులు ఉంటాయి అంటే వచ్చేసి. ఇది యాపిల్ పేరు ఏం పేరేనా?
Red delicious.
Red delicious. ఓ red delicious అంటే వచ్చేసి క్వాలిటీ అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చాలా రకాలు ఉన్నాయి. అయితే మండే మార్కెట్ చాలా బాగా ఉంది. చూసుకోండి ఫ్రెండ్స్, అన్ని యాపిల్ అయితే ఉన్నాయి. అది ఒకటి చూడండి, ముస్తున్నారు మనోడు అయితే చూడండి, బండ్లకెళ్ళి ముస్తుంది చూడండి. అంటే డెలిషన్ సిమ్లో అయితే వస్తుంది, ఆ మార్కెట్లో అయితే వస్తుంది.
ఆ రేట్లో లేవు సతాన్ చక్రి.
గులాబీ వచ్చేసి గులాబీ, దీని పేరే గులాబీ. ఇది ఏం రేట్ అన్నది?
అన్న 1225 వస్తుంది.
1200 అంట బారసు. అదే 1200 అండి బాక్స్ వస్తే. ఎన్ని కాయలు ఉంటాయి అన్న ఒక దాంట్లో?
120.
120 కాయలు ఉంటాయంట. 1200 బారసు వచ్చేసి క్వాలిటీ.
బారసు ఇస్తాను.
అన్న ఇది
గులాబీ అది 1000 రూపాయలు వస్తుంది.
1000 రూపాయలు. ఎన్ని కేజీలు ఉంటుంది? 1000 రూపాయలు వస్తుంది. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది?
16 కిలో.
16 కేజీలు ఉంటాయంట గులాబీ వచ్చేసి.
ఇప్పుడు వేరే వేసుకోపా, 2 రూపాయలు ఇప్పుడు.
చూసుకోండి, 16 కేజీలు ఉంటాయి వచ్చేసి 1200 అంట బారసు. 120 కాయలు ఉంటాయి అన్న. కాయలను బట్టి మాలను బట్టి రేటు ఉంటుంది, క్వాలిటీని బట్టి. పరిశ్రమ చూడండి. వైట్ వచ్చేసి 650 అంట. క్వాలిటీని బట్టి రేటు. ఎన్ని కేజీలు ఉంటుంది మీది?
ఇది తొట్టుతో 10 కిలోలు, తొట్టుతో 10 కిలోలు, 9 వస్తుంది అంగులు.
9 కేజీలు అంట అంగూరు వచ్చేసి, పెట్టెతోని 10 కేజీలు.